అవకాశం మనల్ని పైకి పెంచుకోవడానికి ఉపయోగపడితే బాగానే ఉంటుంది. పది మందిని తొక్కి మనం ఆ అవకాశాన్ని మలుచుకోవడంలోనే ఉంటుంది దీన్ని బుద్ధి ఎలాంటిది అని. వ్యవస్థలను మేనేజ్ చేయడం, అవకాశాన్ని ప్రతిదాన్ని మలుచుకోవడం చంద్రబాబు నాయుడు మొదటి నుంచి చేస్తున్న ఒక పెద్ద నిర్వాకం. ఇప్పుడు అప్పుడు కాదు, ఎన్టీఆర్ హయాంలో కూడా చంద్రబాబు ఏం చేశాడు అనే విషయాలు కొద్ది కొద్దిగానే వెలుగులోకి వచ్చాయి. కానీ దీని వెనకాల చాలా కథే ఉంది అంటున్నారు. తాజాగా andhra pradesh కు సంబంధించిన ysrcpparty కి సంబంధించిన చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమాన కరుణాకర్ రెడ్డి ఇటీవల చంద్రబాబు నాయుడు గురించి, ఆయన వ్యవస్థల మేనేజ్మెంట్ గురించి చాలా క్లుప్తంగా క్లియర్గా వివరించే ప్రయత్నం చేశారు కరుణాకర్ రెడ్డి గారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు ఓ మోసకారి అని, వ్యవస్థలను మేనేజ్ చేయడంలో దిట్ట అని ఆయన చెప్పారు. ఐదు నెలల్లోనే కూటమి ప్రభుత్వం అన్నిటా దారుణంగా విఫలమైందని, దానిని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీపై దుష్ప్రచారం చేస్తుందని కూడా ఆయన చెప్పారు. ఇక ఇదే వ్యాఖ్యలు ఆయన చేస్తూ ఓ చరిత్ర ఒక కొన్ని నిజాలు పుస్తకం అనేది రాసడం జరిగింది. చంద్రబాబు ఎటువంటి వ్యక్తో ఇరవై ఏళ్ల క్రితమే ఆయన తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఒక చరిత్ర కొన్ని నిజాలు అనే పుస్తకంలో క్లియర్గా బయటపెట్టిన విషయాన్ని, చంద్రబాబు గురించి, చంద్రబాబు నైజాం ఎలా ఉంటుందో అనేది కరుణాకర్ రెడ్డి వెలుగులోకి తెచ్చారు. ఆ పుస్తకంలో ఉన్న కొన్ని కొన్ని అంశాలను నిజంగా ఆ అంశాలు ఏందో చూస్తే నిజంగా విచిత్రమే కాదు, షాక్ కాక తప్పరు. చంద్రబాబు మేనేజ్మెంట్ చేసుకునే దొంగ అని దగ్గుపాటి చెప్పారట. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ పుస్తకానికి మళ్ళీ డిమాండ్ పెరిగిందని, చేతనైతే చంద్రబాబు ఆ పుస్తకాన్ని నిషేధించాలి అని సవాల్ విసిరారు భూమాన కరుణాకర్ రెడ్డి గారు. విలేకరుల సమావేశంలో భూమాన కరుణాకర్ రెడ్డి గారు క్లియర్ కట్గా ఆ పుస్తకంలో ఉన్న కొన్ని అంశాలను వెలుగులోకి తెచ్చి ఒక చరిత్ర కొన్ని నిజాలు అనే పుస్తకంలో గతంలో చంద్రబాబుకు సంబంధించిన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇరవై ఏళ్ల క్రితమే ఆ పుస్తకంలో ఏం రాశారు అనేది ఆయన క్లియర్గా ప్రజాక్షేత్రంలో ప్రజల ముందుకు తీసుకొచ్చారు. మనం కూడా ఆ అంశాలను ఒకసారి మీ ముందుకు తెస్తున్నాము, చూడండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. మూడు పార్టీలను జతగట్టించి అల్టిమేట్గా ఆయన ఇదంతా స్కెచ్ నడిపించారు. అయితే తెలుగుదేశం పార్టీలో చేరమని అడగడానికి చంద్రబాబు వద్దకు దగ్గుబాటి వెళ్ళినప్పుడు ఈ మనిషి జేబులో నుంచి పైసా కూడా తీయడు, సినిమా మోజులో పార్టీ పెట్టిన ఎన్టీఆర్కి ఐదు శాతం ఓట్లు కూడా రావు, నేను మంత్రి పదవి వదులుకొని కాంగ్రెస్ నుంచి ఎలా వస్తాను అని ఎద్దేవా చేశాడట. గతంలో చంద్రబాబు నాయుడు గారు మొదట ఎన్టీఆర్ దగ్గరికి రాకముందు ఆయన వ్యాఖ్యలు ఇవి. చంద్రబాబు పెళ్లికి ఎమ్మెల్యే సీటు రావడానికి ముఖ్య కారకుడైన జయచంద్ర నాయుడు కూడా టీడీపీలో చేరకుండా చంద్రబాబు అడ్డుకున్నారట.
నాదెండ్ల భాస్కర్ రావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ను దించేసినప్పుడు ఎమ్మెల్యేలందరినీ రామకృష్ణ స్టూడియోకు తానే తరలించినట్లుగా చంద్రబాబు ప్రచారం చేసుకుని ఎన్టీఆర్ దగ్గర పరపతి పెంచుకున్నాడు. కానీ ఆ నాటకానికి చంద్రబాబే అసలు కారణం. తనకు ఎవరూ అడ్డుకూడదు అడ్డుపడకూడదు అని ఎన్టీఆర్ తర్వాత ఎవరూ కూడా ఉండకూడదు అనేదే చంద్రబాబు ఉద్దేశమట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక చరిత్ర కొన్ని నిజాలు అనే పుస్తకంలో నుంచి మనం బయటకు చెబుతున్నదే. ఇది ఇటీవల భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో పెట్టారు. దీని వాస్తవాలు ఇవి అని ఆయన చదివి వినిపించారు. అదే మీ ముందుకు తెస్తున్నాం. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ ప్రభుత్వంలో సారా బాట్లింగ్ ఫ్లాట్ను తమిళనాడుకు చెందిన పురుషోత్తంకు ఇప్పించడానికి చంద్రబాబు స్వయంగా తెల్ల అంబాసిడర్ కారు నడుపుకుంటూ తాజ్ బంజార్ హోటల్కు వెళ్ళి మరీ మూడు కోట్లు గోనె సంచిలో వేసుకుని వచ్చాడట. ఉపేంద్రకు చాలా సన్నిహితుడు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వ్యక్తితో డీల్ చేశాడట. ఇలా డబ్బులు తీసుకునే విధానానికి చంద్రబాబు అధ్యక్షుడట. అంటే ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి చరిత్ర. చంద్రబాబు గారు మెల్లమెల్లగా లక్షల కోట్లకు ఎదగడానికి గల కారణాలు ఇదిగో ఇక్కడి నుంచి బీజం పడ్డ ప్రతిదీ ఆ ఈ రోజున ఈ లక్ష కోట్ల దాకా పోయిందనే దానికి క్లియర్గా అడ్డం పడుతుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో మూడు కోట్లు అంటే ఆలోచన చేయండి ఎంత హ్యూజ్ కరెన్సీ. బాలరామ్ రెడ్డికి నష్టాల్లో ఉన్న విష్ణుప్రియ హోటల్స్ను అధిక మొత్తానికి అప్పగించి ఆయన్ను జెడ్పీ చైర్మన్ను చేశాడు. నష్టాల్లో ఉన్న భువనేశ్వరి క్వాడ్స్ను రేణుకా చౌదరికి ఇచ్చి ఆమెకు రాజ్యసభ సీట్ ఇచ్చాడట. మహానాడులోని చంద్రబాబు విపరీతంగా వసూళ్లు చేశారు. మహా ప్రోగ్రామ్ ఈ మహానాడు ప్రోగ్రాంలో ఎన్టీఆర్ వేదికగా జరిగిన ఈ ప్రోగ్రాంలలో వసూళ్లు కార్యక్రమం చంద్రబాబు తెర వెనుక. చంద్రబాబు చిన్ని నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కాంట్రాక్టర్ కమిషన్లు ఇవ్వలేదని అర్ధరాత్రి టార్చ్ లైట్స్ పట్టుకొని తనిఖీల పేరుతో వేధించి వసూలు చేసుకునేవారట. అప్పటి నుంచి ఆయన టార్చ్ లైట్ మంత్రి అనడం మొదలైందని కూడా దగ్గుపాటి వెంకటేశ్వరరావు తన ఒక చరిత్ర కొన్ని నిజాలు అనే పుస్తకంలో పొందుపరిచిన అంశాలట. చంద్రబాబు నైజాం ఇక్కడ క్లియర్గా చెప్పదలుచుకుంది ఒకటే, చంద్రబాబు గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది ఈ పుస్తకంలో తాను తోడల్లుడు తోడల్లుడు ఇరవై ఏళ్ళ క్రితమే రాసిన చరిత్ర ఇదంతా కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటపెట్టిన అంశం. ఇప్పుడు ఆ చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు ఈ బుక్ కూడా బాగా డిమాండ్ వస్తుంది, దమ్ముంటే దీన్ని నిషేధించంటూ సవాల్ కూడా విసరడం జరిగింది కరుణాకర్ రెడ్డి గారు. పార్టీ జెండాలు బ్యానర్లోనూ చంద్రబాబు కమిషన్లు తీసుకునేవారట. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో మనమిద్దరం ఒకేసారి అసెంబ్లీకి పోటీ చేయొద్దని నన్ను ఒప్పించి తాను పార్లమెంటుకు పోటీ చేస్తానని చెప్పాడు. ఆరు నాళ్ళ ఆరు నెలల తర్వాత పట్టుబడి కుప్పం సీటు తీసుకున్నాడు. ఇది చంద్రబాబు అవకాశవాదం అంటూ వెంకటేశ్వరరావు గారు ఓ పాయింట్ పెట్టుకున్నారు బుక్లో.
శ్రీరామ్ నగర్లో మూడు వందల కోట్ల టెండర్లలో ప్రీ క్వాలిఫికేషన్ అవకతవకలపై నేను ప్రస్తావించాను. దీనిపై రెండు రోజుల తర్వాత ఏ అవకతవకలు లేవంటూ చంద్రబాబు రిపోర్ట్ ఇస్తే ఎన్టీఆర్ గారు అప్పుడు చెప్పలేని భాషలో ఆయనకు చివాట్లు పెట్టారు. పార్టీని తాకట్టు పెడుతున్నాడని, అమ్ముడు పోయాడని కడిగి పారేశారట. అప్పుడు ఆ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి చంద్రబాబుకు పెద్ద మొత్తంలోనే డబ్బు వచ్చిందన్న విషయం ఎన్టీఆర్కు తెలిసిందని ఇక్కడ వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. అంటే అప్పటికే ఇవన్నీ కూడా రాజకీయాల్లో చాలా సిద్ధహస్తుడైపోయాడు. అప్పట్లో మెడికల్ కాలేజీకి పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఆందోళన చేస్తే స్వార్థం కోసం తన వారిని బరిలోకి దించి బస్సులను తగలబెట్టించారు. ఎన్టీఆర్ దగ్గర ప్రాపకం పెంచుకోవడానికి ఒక సమస్య సృష్టించి తానే పరిష్కరించినట్లుగా పత్రికల్లో రాయించేవాడు రాయించేవాడు. పార్టీ సీట్లు వచ్చిన వారికి ఆయన ఇప్పించినట్లుగా ప్రచారం చేసుకునేవాడు. నిమ్మగడ్డ రమేష్ను నేను టీడీ టీటీడీ ఈవోగా వేయిస్తే దాన్ని కూడా చంద్రబాబు ఖాతాలో వేసుకున్నాడు. ఇక లక్ష్మీ పార్వతి చంద్రబాబుకు జరిగిన ఒప్పందంలో ఇక మీదట ఆమె జోలికి రానంటూ చంద్రబాబు సంకోచం లేకుండా తన బిడ్డ నారా lokesh మీద ప్రమాణం చేశాడట. తర్వాత లక్ష్మీ పార్వతి ఈ విషయాలు ఎన్టీఆర్ దగ్గర ప్రస్తావిస్తే లక్ష్మీ అతను కాళ్లకు దండం పెట్టి లాగేశాడు కాళ్ళను, పాముకు పాలు పోస్తే నష్టమే వచ్చిందని ఆయన చెప్పినట్టుగా ఈ బుక్లో ఉంది. మద్యపాన నిషేధం తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ గారు హెల్త్ పర్మిట్లు ఇస్తే వాటిని రద్దు చేస్తున్నానని చంద్రబాబు ఆయన లేని సమయంలో ప్రకటనలు చేయడం దారుణం. ఇది బుక్లో రాసుకున్నాడు దగ్గుపాటి పురంధేశ్వరికి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు. ముఖ్యమంత్రి అవ్వడానికి చంద్రబాబు మొదట బాలకృష్ణను పట్టుకున్నాడు. ఏం చెప్పి నమ్మించాడో కానీ విశాఖలో షూటింగ్ కూడా వదులుకొని బాలకృష్ణ వచ్చేశాడు. నేను ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చే సమయంలో నేను ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చే సమయానికే చంద్రబాబు మా ఇంటి దగ్గర ఉన్నాడు. అప్పట్లో మా ఇద్దరి మధ్య మాటలు లేవు. తన పాటు బాలకృష్ణ, హరికృష్ణ వెంటబెట్టుకుని వచ్చాడు. చంద్రబాబు తాను ముఖ్యమంత్రిగా పార్టీ అధ్యక్ష పదవిలో కొనసాగుతానని, డిప్యూటీ సీఎం పదవి నన్ను తీసుకోమని ఆఫర్ చేశాడు. ఇలా మభ్యపెట్టే మాటలెన్నో చెబుతూ ఉంటాడు చంద్రబాబు నాయుడు. తాను ముఖ్యమంత్రి కావాలన్న ఆశను చెప్పకుండా బాలకృష్ణ, హరికృష్ణన్ కట్ కట్ రిపీట్ తాను ముఖ్యమంత్రి కావాలని ఆశ తాను ముఖ్యమంత్రి కావాలన్న ఆశను చెప్పకుండా బాలకృష్ణ, హరికృష్ణను వైస్రాయ్ హోటల్కు తీసుకుని వెళ్ళి తాను ముఖ్యమంత్రి కావాలన్న ఆశను చెప్పకుండానే బాలకృష్ణ, హరికృష్ణను వైస్రాయ్ హోటల్కు తీసుకొని వెళ్ళి నా చేత వాళ్ళతో ఆ మాటలు చెప్పమని చెప్పాడు. అసలు ఇక్కడికి వాళ్ళు ఎలా వచ్చారని అడిగితే ఏదో చెప్పి తీసుకొచ్చానని తీసి పారేశాడు. ఆ వారి మీద చంద్రబాబుకున్న అభిప్రాయం అది. ఎన్టీఆర్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దామని బాలకృష్ణ చెబితే కనీసం ఆ విషయాన్ని చంద్రబాబు పట్టించుకోలేదు. నేను బీజేపీలో ఉండగా ఆయన ఇంటి బయట రెండు గంటల పాటు వెయిట్ చేస్తే కనీసం గేటు కూడా తెరవకుండా పంపించేశాడు. ఐటీని తానే అభివృద్ధి చేశానని చంద్రబాబు చెప్పుకుంటారు. కానీ andhra pradesh కన్నా కర్ణాటక, మహారాష్ట్ర, మద్రాస్, ఢిల్లీ తర్వాత రాష్ట్ర IT ఆదాయం ఉండేది. బిల్ గేట్స్, బిల్ క్లింటన్ హైదరాబాద్కి రావడానికి తానే కారణమని చంద్రబాబు ఇంగ్లీష్లో నాలుగు మాటలు మాట్లాడలేడు. రాష్ట్రానికి ఒక్క పారిశ్రామ రాష్ట్రానికి ఒక్క పారిశ్రమ లేకుండానే విజన్ రెండు వేల ఇరవై అంటూ ఆర్భాటం చేశాడు. ఆ విజన్ ఓ కలగానే మిగిలిపోయింది. ప్రైవేట్ విద్య విద్యుత్ కేంద్రాలు ప్రైవేట్ విద్యుత్ కేంద్రాలు గడువు ఆ అనుమతులు ఇచ్చినా వాటిని స్థాపించలేదు. గడువు పొడిగించమని కాంట్రాక్టర్లు ఆరు నెలలకు ఒకసారి చంద్రబాబు దగ్గరికి వచ్చినప్పుడల్లా కమిషన్లు తెచ్చుకోవాల్సిందేనని వాళ్ళను మభ్యపెట్టేది. చివరిగా చంద్రబాబు గురించి ఎన్టీఆర్ అన్న మాటలు ఏంటో తెలుసా? ఇక చివరిగా చంద్రబాబు గురించి ఎన్టీఆర్ అన్న మాటలు చూస్తే నిజంగా గాడ్సే కన్నా అధముడు, ఔరంగజేబుకు వారసుడు, జామాత దశమ గ్రహం, దేవుడు కూడా క్షమించడు తప్పు చేసిన వాడిని అని చంద్రబాబు గురించి ఎన్టీఆర్ అన్న మాట. ఇక చంద్రబాబు గురించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో గెలిచిన సుబ్రహ్మణ్యం నాయుడు దగ్గుబాటితో అన్న మాట. అప్పుడు చంద్రబాబు మంత్రి కావడానికి ఐదు లక్షలు కాంగ్రెస్ వారికి సమర్పించుకున్నాడు. మద్రాస్ ససేమేరా మద్రాస్ సవేరా హోటల్లో చేయరానిది చెప్పలేని పనులు చేశాడని అతడితో ఉన్న అప్పటి శ్రీకాళహస్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్పాడట. ఇవన్నీ కూడా వాస్తవ రూపంలో ఉన్న ఒక మనిషి గురించి ఇంత దారుణాలు చేసి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఇదే రాజకీయాలు ఇవే జిమ్మిక్కులు చేస్తూ తాను అడుగులు ముందుకేస్తున్న తరుణం మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా అల్టిమేట్గా గెలిచినప్పుడు ఆ పవనాలే చూస్తాం తప్ప వెనకాల ఏంది అనేది చూడం కాబట్టి దాన్ని అదువుగా చేసుకొని ఏవైనా చేసుకుంటూ పోవచ్చు అనేటట్టుగా చిత్రీకరిస్తున్నాడు. నేటికి ఇవే కుయుక్తులు, నేటికి ఇవే రాజకీయాలతో నిత్యం బిజీగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఆ తప్పు చేసినప్పుడు మాత్రం, ఆ తప్పులు చేస్తూ పోతున్నప్పుడు మాత్రం ఆ దేవుడు కూడా క్షమించడు అన్నది వాస్తవం.